అందరికీ నమస్కారం. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, 2 రోజుల క్రితం ఇంతియాజ్ అనే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ పైన వన్ టౌన్ పరిధిలో ఉన్నటువంటి కానిస్టేబుల్ అయినటువంటి నారాయణ స్వామి గారు ఇంకా ఒక పర్సన్ ఇద్దరు కలిసి తన మీద వల్గర్ లాంగ్వేజ్ వాడుతూ ఇష్టానుసారంగా తనను కొట్టడాన్ని ఎస్సీ జనసంఘం మరియు SC ST BC minority JAC తరపున వాటిని వీడియోల ద్వారా తీవ్రంగా ఖండిస్తూ మేము పబ్లిక్లో వాయిస్ ఇవ్వడం జరిగింది. వాటన్నిటికీ పరిగణనలు తీసుకున్నటువంటి అనంతపూర్ జిల్లా ఎస్పీ గారు జగదీష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడైనా సమస్య ఉందంటే ప్రజలకు ఒక న్యాయం, పోలీసులకు ఒక న్యాయం అనే విధంగా లేకుండా ఎవరు తప్పు చేసినా ఒకటే అనే విధంగా జిల్లా ఎస్పీ గారు ఆ ఎంక్వైరీ చేసి మేము ఏదైతే అబ్జెక్షన్ పెట్టామో వాటిపైన ఆ కానిస్టేబుల్ పైన విచారణ చేసి తర్వాత అతన్ని వీఆర్కి పంపడం నిజంగా హర్షించదగ్గ విషయం అని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజల్లో పోలీసులు అంటే భయం ఉంది తప్ప ప్రజలకి పోలీసుల దగ్గరికి వెళ్ళి స్వచ్ఛందంగా చెప్పుకుందామంటే చెప్పుకునే రీతిలో చాలామంది లేకుండా కావడానికి ముఖ్య కారణం ఏంటంటే, కొంతమంది పోలీసులు ఏది పడితే అది మాట్లాడుతూ ఇష్టాసారం చేయి చేసుకుంటూ వెళ్ళడం వలన సామాన్య ప్రజలు కూడా భయభ్రాంతికి గురయ్యే పరిస్థితి వస్తూ ఉంది. అయితే మొన్న జరిగినటువంటి ఘటనని ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు, డిఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు తను వెంటనే స్పందిస్తూ ఏదైతే ఎంక్వైరీ ప్రాసెస్ చేయడం, ఆ వెను వెంటనే తను వీఆర్కి పంపడం వల్ల ప్రజల్లో కూడా తన పైన ఎస్పీ గారి పైన పూర్తిగా హర్షం వ్యక్తం చేసే స్థాయికి ఎస్పీ గారు నిలబడ్డారని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. నిజంగా తప్పు అనేది ఎవరికైనా తప్పే. భారత రాజ్యాంగంలో, స్వతంత్ర భారతదేశంలో హక్కులు అనేటివి ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఈ హక్కులు ఎవరికి సొంతం కాదు, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. పోలీసులు అంటే కేవలం వాళ్ళు ఏదైతే రక్షణగా నిలవాల్సిన పోలీసులు కొంతమంది చేయి చేసుకునే పరిస్థితికి వస్తాడు. దాదాపు ఒక నెల రోజుల క్రితం తీసుకుంటే అనంతపూర్ నడిబొడ్డున టౌక్లా దగ్గర కూడా ఒక యువకుణ్ణి ట్రాఫిక్ పోలీసులు బూట్ కాలుతో తన్నిన వైనం కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక దాడులు, ఇబ్బందులు గురవుతున్నటువంటి సామాన్యులకి ఇలాంటి ఎస్పీ గారు ఉండడం వలన మరో ధైర్యం వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ జై భీమ్, జై.